అమ్మ గారు లేరే ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు తమ్ముడు శివ ఆధ్వర్యంలో అధ్యక్షతన మన రీజనల్ కోఆర్డినేటర్ కారుమూర్ అన్న ముఖ్య అతిథిగా ఈరోజు పార్టీ నియామకాలు కమిటీలు అన్నింటి కూడా అన్ని నియోజకవర్గాల్లో మండల స్థాయి గ్రామ స్థాయి వరకు పార్టీ నియామకాలకు సంబంధించి చర్చించడం జరిగింది పార్టీ ఆదేశించిన కాలం సకాలంలో అన్ని నియోజకవర్గాలు నియామకాలు పూర్తి చేయాలని భవిష్యత్ కార్యాచరణని ప్రజల తరఫున నిలబడి ప్రజల పక్షాన ఎలాంటి పోరాటాలు చేయాలని మా పార్టీ ఆదేశించిందో ఆదేశాల అమలుకు ఈరోజు కూలంకషంగా చర్చించడం జరిగింది భవిష్యత్తులో పార్టీ ఆలోచన మేరకు పార్టీ ఆదేశాల మేరకు కమిటీ నియామకాల పూర్తి చేయడంతో పాటు రాష్ట్రంలో అది తొందరగా స్థాయికి కమిటీలో తీసుకెళ్లిన జిల్లాగా ప్రకాశం జిల్లా ఉంటుందని అలా ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒక పైర్తో ప్యాసంతో కష్టపడి పనిచేస్తున్నారు తప్పకుండా ప్రభుత్వం పార్టీ ఆదేశించే ప్రతి నిర్ణయాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే ప్రతి పోరాటాన్ని ప్రకాశం జిల్లాలో భవిష్యత్తులో చేపయ్యే ప్రతి కార్యాచరణను కూడా అందరం కూడా కలిసి సంయుక్తంగా చర్చించాం ఆ దిశగా ముందుకు వెళతామని కూడా తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నారు ఈరోజు గారు బ్రహ్మానెడ్డి కలిసి ఈ జిల్లాలో పార్టీని బలపరచడం కోసం కమిటీలు వేయడం కోసం అందరితో కలిసిమెలిసి ఏ విధంగా పార్టీ పటిష్ట చేయడం కోసం కార్యకర్తలకు ఏ విధంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరి గురించి మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా కార్యకర్తలను ఎక్కువగా వేధిస్తూ ముఖ్యంగా పోలీసు వారు ఎస్ఐ స్థాయి కానీ సిఐ స్థాయి కానీ వాళ్ళు విచక్షణ లేకుండా అందరి కార్యకర్తలని లేనిపోయిన కేసులు పెట్టించేసి ప్రతి ఒక్కరిని కొట్టడం నానా రకాలుగా హింస పెట్టడం జరుగుతూ ఉంది మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లాము ఒక రెండు రోజుల క్రితం దర్శిలో సురేష్ అనే వ్యక్తి ఒక చిన్న షాప్ పెట్టుకుంటే వైఎస్ఆర్సిపి కార్యకర్త కావాలని డిఎస్పీ గారు డిఎస్పి గారు పక్కనే ఆఫీస్ పక్కనే జరుగుతున్న కన్స్ట్రక్షన్ అది ఆ డిఎస్పీ గారు చూసినప్పటికీ పదిహేను రోజులు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కావాలని చెప్పేసి ఇతను వైఎస్ఆర్సిపి కార్యకర్త అని చెప్పేసి ఒక నలుగురు సిఏ నలుగురు ఎస్ఐని ఒక సిఐఈ ఒక ఇరవై మంది పోలీసులు తీసుకొచ్చి విశిక్షణ లేకుండా అతను సుమారుగా లక్ష ఖర్చు పెడితే మొత్తం తీసుకొచ్చి ఆ బొంక తీసుకొచ్చి బయటకు వచ్చింది అయ్యా పోలీస్ వారి విజ్ఞప్తి మీరు మీరు సుమారుగా అరవై సంవత్సరాలు ఉద్యోగం చేయాలి అరవై సంవత్సరాలు మీ వయసు వచ్చిన దాకా మీరు కావాలని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలే మీ పదవి అనుకోవద్దు మళ్ళా మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది మాకు పదవులు వస్తాయి మళ్ళీ మీరు కూడా అప్పుడు పనిచేయాల్సిన అవసరం ఉంది దయచేసి ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు సంవత్సరం అయిపోయింది ఇంకా నాలుగు సంవత్సరాలే ఉండేది దయచేసి మీకు ఇచ్చిన ఉద్యోగం లాడ్ ఆర్డర్ కరెక్ట్గా మెయింటైన్ చేసి జాగ్రత్తగా ఎవరు కార్యకర్తలు ఇబ్బంది పెట్టకుండా ఏ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా ఇప్పుడు పోలీసు వ్యవస్థ లాడార్ అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కొడితే అతను లాడార్ అయిపోయింది ఒక ఎమ్మెల్యే కానీ ఒక టీడీపీ ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జీలు కేసులు పెట్టమంటే పెట్టడం స్టేషన్లు తీసుకొచ్చి నిర్బంధంగా శిక్ష పెట్టడం అవసరమైతే కొట్టడం తప్ప ఇంకేం చేయట్లేదు వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడం కోసం ఈ ఎస్ఐలు సీఐలు విపరీతంగా హరాస్ చేస్తున్నారు కాబట్టి ఈ హరాస్మెంట్ ఎస్పీగా దృష్టికి తీసుకెళ్ళాం దయచేసి ఇవన్నీ మారుకొని లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా దొరుకుతుంది ఇలానే కంటిన్యూ అయితే అందరూ ఇన్ఛార్జీలు అన్న కలిసేసి ఒక పెద్ద పెద్ద వచ్చిన కార్యకర్తలకు అన్నం అండగా ఉండటం కోసం ఉద్యమం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రకాశం జిల్లాకు వచ్చేళ్ళకి ఈ రైతులు పండించిన పండ గిట్టుబాటు లేదని చెప్పేసి మా నాయకుడు ప్రకాశ్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము ముఖ్యంగా రైతుల కోసం పొగాకు కానీ మిర్చి కానీ మిగిలిన పత్తి కానీ వరి కానీ ధాన్యానికి కానీ గిట్టుబాటు జరగలేదు ముఖ్యంగా ఈ పొగాకు సీజన్ కాబట్టి అంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు కిందకు సుమారుగా ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు వచ్చేది ఇప్పుడు ఇరవై రెండు వేలు కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి జగన్మోహన్ దృష్టికి తీసుకెళ్లాం అవసరమైతే ఇది మద్దతు ధర ఇవ్వకపోతే ప్రకాశం జిల్లాకి జగన్మోహన్ గారిని పిలిపించి పెద్ద ఎత్తున కూడా పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రతి కార్యకర్తకి మేమందరం కలిసిమెలిసి భరోసా ఇస్తున్నాము అండగా ఉంటామని మన తెలియజేసుకుంటూ వీళ్ళని తొందరలో ప్రకాశం జిల్లాలో అన్ని అనుబంధ సంఘాలు అన్ని కమిటీలు ఏర్పాటు చేసి తొందరలో మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేసుకుంటాం థ్యాంక్ యూ ఈరోజు అధ్యక్షులు శివప్రసాద్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన అలాగే పార్లమెంట్ ఇన్చార్జ్ గారు చివరి భాస్కర్ రెడ్డి గారు మన బ్రహ్మాన రెడ్డి గారు మన ఈ ఇక్కడ ఈ జిల్లా పరిశీలిక ఇవాళ రావటం జరిగింది మన అధ్యక్షుల ఆజ్ఞ మేరకు అలాగే ఎమ్మెల్యేలు మా ఇన్ఛార్జీలందరికీ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ప్రతిష్ట చేయటంలో మరి పూర్తి బాధ్యత తీసుకుని అన్ని కమిటీలు కూడా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది ఇక్కడ మరి కోఆర్డినేటర్స్ కానీ ఇక్కడ కోఆర్డినేటర్గా ఇక్కడ ఇన్ఛార్జీలు ప్లస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా చక్కని పనిచేశారు మెజార్టీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని కమిటీలు కంప్లీట్ చేసి చాలా ముందులో నుంచున్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను కొద్దిపాటి చిన్న చిన్నవి ఉన్నాయి అన్నీ కూడా కంప్లీట్ చేసి వారంలో చేస్తారు తర్వాత గ్రామ కమిటీలు కూడా కంప్లీట్ చేయమని చెప్పారు జూలై దాకా మనకు టైం ఉంది కాబట్టి అన్నీ కూడా చేసుకుంటూ అలాగే బూత్ కమిటీలు కూడా వేసుకునే విధంగా పార్టీని బలోపేతం చేయటంలో ఈ ప్రకాశం జిల్లా చాలా పెద్ద ఎత్తున కష్టపడుతున్నారని అందరినీ కూడా నేను గౌరవిస్తున్నాను ఎంతో చక్కని పని నేర్పుతనంతో చేసుకుంటూ పోతున్నారు అయితే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా రెడ్ బుక్ సిద్ధాంతంతో ఆ రెడ్ బుక్ సిద్ధాంతం చెప్పినట్టుగా వారు పోలీసు వారు మరి ఈ రకమైన ప్రవర్తన బాగాలేదు ప్రజలందరినీ కూడా సమానంగా చూడవలసిన అవసరం ఉంది ఏ ప ఏ ఏ కారణం చేత అకారణంగా అరెస్టులు చేయటం వాళ్ళని ఓ వేరే పోలీస్ స్టేషన్ నుంచి వేరే చోటకి తీసుకొచ్చి కొట్టటం కూడా చేస్తున్నారు ఇది చాలా మంచి పద్ధతి కాదని చెప్పి పోలీస్ వారిని నేను హెచ్చరిస్తున్నాను ఇటువంటి చర్యలు ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉద్యోగం చేయడానికి కూడా మేమందరం కూడా సిద్ధమవుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ పోలీసు వారు అన్నది ఇది నా ఇది ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి ఆ ప్రభుత్వాలకు అనుగుణంగా పనిచేస్తాం కానీ ప్రజలకు అనుగుణంగా పనిచేయాలి కానీ ప్రభుత్వాలకు అనుగుణంగా కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంచేదంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు ప్రాంతాలు కులాలు మతాలు చూడకుండా పనిచేస్తున్నారు ఆయన ఆ రకమైన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ అంటారు ఆయన మొన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పనిచేయద్దు పాముకు పాలు పోసినట్టే అంటున్నారు అంటే మేము పాములు అంటోమా ఏం మాట్లాడుతున్నామయ్యా అదే అదే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కార్యకర్తలు చేయగలదరా అని అడుగుతున్నాను ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సెవెంటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తున్నారు ఇది వాళ్ళ గమనించట్లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి అందిని ప్రతి చోటకి ఇంటికి వెళ్ళి ఇచ్చే కార్యక్రమం చేశారు ఇవాళ ఏదైతే వాలంటీర్ వ్యవస్థను మీరు పదివేలు ఇస్తామని వాళ్ళకి ఎగనామం చెప్పారు ఇవాళ ప్రతిదీ కూడా వాళ్ళ కాళ్ళ కాళ్ళు నడిపోయేలా తిరిగే పరిస్థితి తీసుకొస్తున్నారు ఇవ్వటం పోయిన పెన్షన్లు ఇవ్వటమేమో కానీ ఉన్న పెన్షన్లు కూడా నెల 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 కట్ చేసే పని చేస్తున్నారు ఒక్క పెన్షన్ మాత్రం టెన్షన్గా ఇస్తూ తగ్గించుకుంటూ ఇస్తూ ఆ దానికే చంద్రబాబు నాయుడు గారు గొప్ప ముఖ్యమంత్రి గారు ప్రతి కొత్త కొత్త ప్రోగ్రాం పెట్టినట్టుగా ప్రతీ నెల ఆయన ఒక చోటకి వెళ్తాం ఒక న్యాయ బ్రాహ్మణ్ షాప్కి వెళ్ళి కూర్చోవటం ఆయన ఒక్కడ అక్కడ జనం ఉండరు అయితే వాళ్ళు ఏదో ఏదో సినిమా చూసాం అందులో కోడిని ఏలాడి తీసి ఉత్తన్నం తినేస్తూ ఉంటాడు అని చేత ఆయన ఒక్క షాప్కి వెళ్ళారంటే రాష్ట్రంలో ఉన్న న్యాయ బ్రాహ్మణ్స్ అందరికీ కూడా మేలు జరిగిపోయినట్టుకే అనుకోవాలి అలాగే మత్స్యకారుల దగ్గరికి వెళ్తాడు ఆయన ఒక్కడే ఉంటాడో ఇద్దరు ఉంటారు వాళ్ళు రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులకు అందరికీ మేలు జరిగిపోయిందని వాళ్ళు భావించేయాలన్నమాట అలాగే బిల్డింగ్ మెటీరియల్ వర్క్ చేసేవాళ్ళ దగ్గరికి వెళ్తాడు అక్కడ వాళ్ళందరికీ మేలు జరిగిపోయినట్టుగా భావించే కార్యక్రమాలు చేస్తున్నారు ఇవాళ ఇది చాలా దారుణాతి దారుణం మీరు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో ఆ సూపర్ సిక్స్ని అమలు చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది ఇవాళ మీరు రైతులకి భరోసా మేమిచ్చేవాళ్ళం మీరు ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఇవాళ ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ రైతులు రైతాంగం అంతా ఇవాళ మిర్చి కానీ టొబాకో కానీ కోకో కానీ మన ఆయిల్ పామ్ కానీ ప్రతి ఒక్క అపరాలు కానీ ఇవాళ ధాన్యానికి కూడా మీరు రాగానే ఆ నాదండ్ల మనోహర్ గారు చాలా ప్రకల్పాలు పగిలే పలికేశారు రైతులకు మేము మేలు చేసేస్తాం రోజులో డబ్బు వేసేస్తామని ఇవాళ సంచిచ్చే పరిస్థితి లేకుండా పోయింది రైతు ఓ పక్కన ఆకాశం బాగాలేదు వర్షాలు పడుతున్నాయి ఆ ధాన్యం తడిసిపోతుంది దాన్ని కాపాడుకునే పరిస్థితిలో ఉంటే వాళ్ళు సంచి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది ఈ సివిల్ సప్లై మినిస్టర్ కబుర్లు చెప్తాడు కానీ ఇవాళ సంచి ఇచ్చే కార్యక్రమం చేయట్లేదు ఆయన ఎక్కడికెళ్తే అక్కడ నిలదీస్తున్నారు రైతులు వాళ్ళకి ఇచ్చే పని లేదు మేము చేశామంటే జగన్మోహన్ రెడ్డి గారు పంట వచ్చే రెండు నెలల ముందే దీని మీద ఒక అవగాహన సదస్సు పెట్టి మీటింగ్ పెట్టి అధికారులకు సూచనలు ఇచ్చి ధాన్యాన్ని తడిసిన ధాన్యం మొక్కైన ధాన్యాన్ని కూడా చివరి ధాన్యం కొనే వరకు కూడా మేము చేసేవాళ్ళం ఇవాళ లక్షల టన్నులు పండినా దాన్ని మేము ఇంత తీసుకోలేమని చెప్పి నాదండల మనోహరే ప్రభుత్వం కొనలేదని చెప్తుంటే ఏమైపోతారు రైతులని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు స్థిరీకరణ పెట్టి ఏ పంట అయితే లాస్ అయి కొనలేకపోతున్నారో దాన్ని ప్రభుత్వమే కొని మరి గిట్టుబాటు ధర కల్పించే వాళ్ళ దాకా రైతులకు మేలు చేసే కార్యక్రమం చేశారు ఇవాళ మీరు ఏం చేస్తున్నారు ఇవాళ రైతుని నట్టిసే కార్యక్రమం చేస్తున్నారు పూర్తిగా రాష్ట్రాన్ని పక్కన పెట్టేసి ఒక అమరావతికే పరిమితం అయిపోతున్నారు మీరు అమరావతిలో బాగా కిక్ బ్యాక్ బాగా వస్తున్నాయి మీకు ఇవాళ మీరు ఇచ్చే కన్స్ట్రక్షన్ నలభై వేల నలభై ఒక వే కోట్లు టెండర్లు పిలిచారు అందులో ఎంత దారుణం అండి ఒక ఇల్లు కట్టుకునే వాళ్ళకి అపార్ట్మెంట్ కట్టుకునే వాళ్ళకి పద్దెనిమిది వందల రూపాయలు కన్స్ట్రక్షన్ కాస్ట్ అవుద్ది మ్యాక్సిమం రెండు వేలు అవుద్ది కానీ మీరు పదివేల చిల్లర పెట్టారంటే ఎంత దోపిడీ జరుగుతుందో ఒకసారి గమనించండి నేషనల్ హైవే రోడ్డు కిలోమీటరు ఇరవై ఇరవై కోట్లు అవుతుంటే మీరు అరవై కోట్ల చిల్లర ఎంత దారుణంగా దోచుకుంటున్నారు అంటే సంపద సృష్టిస్తానన్నారు మీకోసం అనేది ఇప్పుడు ప్రజలకు తెలిసింది సంపద సృష్టించి మీరు ప్రజలకు ఇస్తానన్నారు కానీ మీ కొడుక్కి మీ మనవడికి ఇచ్చే కార్యక్రమం ఈ సంపదని దోచుకోవటానికి చేస్తున్నారు అందుకే మీకు అమరావతి మీద అంత ప్రేమ ఇవాళ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించండి రాష్ట్ర ప్రజల్ని ఎలా గట్టెక్కించాలి రైతులను ఎలా గట్టెక్కించాలి రైతులు గిట్టుబాటు ఎలా కల్పించాలనే దాంట్లో ఏం మాత్రం లేదు మిర్చి గురించి మీరు మాట్లాడారు ఏదో రెండు లెటర్లు రాసేసి అనిపించారు కానీ ఆ మిర్చి రైతులకి గిట్టుబాటు కల్పించాలని మిమ్మల్ని అడుగుతున్నా డిమాండ్ చేస్తున్నా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఈ రాష్ట్ర రైతులందరూ కూడా గమనిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఏదో చేస్తారని మీ మాయ మాటలు నమ్మి మీకు చేస్తే ఇవాళ ద్రోహం చేస్తున్నారు మరి ఓట్లేసి గెలిచారు మరి అమెరికా తులసి గబాడీ చెప్పినట్టుగా ఈవీఎంలు మరి మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తుంది ఏ రకంగా అయితే గెలిచాక మీరు ఈ ప్రజల్ని ఈ రకంగా చేయటం మంచిది కాదు భావ్యం కాదు మిమ్మల్ని గమనిస్తున్నారు ప్రజలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను